సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం వెల్దుర్తి మండల్ బస్వాపూర్ గ్రామంలో అతి పురాతనమైన దేవస్థానం, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ దేవస్థానం. ఇక్కడికి తెలంగాణ రాష్ట్రం నుంచి ఎక్కడెక్కడి నుంచో పెద్ద ఎత్తున భక్తులు చాలా సంవత్సరాల నుంచి కూడా రావడం అందరం చూస్తున్నాం. మరి ఇక్కడికి వచ్చిన స్వామివారు మల్లికార్జున సారు స్వామివారు కోరికలు తీర్చే స్వామి. ఎవరు ఏ కోరిక అడిగినా కానీ వారికి ఒక చెంబెడు నీళ్లు పోస్తే చాలు, మరి కోరికలు తీర్చే స్వామి. అందుకనే ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున భక్తులు ఈరోజు నేను ఇక్కడ ఈ గుడికి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని వందలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. మరి ప్రతి వారం సోమవారం నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ ఈ యొక్క దేవస్థాన కమిటీ ఏదైతుందో చాలా అత్యంత భక్తి శ్రద్ధలతోని మరి వచ్చిన భక్తులకు మరి ఎలాంటి ఇబ్బందికరం లేకుండా అన్ని సౌకర్యాలుగా కల్పిస్తూ మరి ఈ యొక్క దేవస్థానాన్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దేవస్థాన కమిటీకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు బీజేపీ పార్టీ తరఫున మరి మేమందరం కూడా మా మండల స్థాయి నాయకులం అందరం వచ్చి కూడా ఈరోజు ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మరి ఆ స్వామివారి యొక్క కృప కృత కటాక్షాలు అందరిపైన ఉండి మరి అందరినీ కూడా బాగా చూడగలరని ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
One nation, one election, one nation, one election, one nation, one election, one nation, one election.
ఒకే దేశం, ఒకే దేశం, ఒకే దేశం, ఒకే దేశం.
జై బోలో భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు నర్సాపూర్ అసెంబ్లీ వెల్దుర్తి మండలంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి భారత ప్రధానమంత్రి దేశంలో ఒకటేసారి ఎన్నికలు జరిగినట్టయితే ప్రజలకు మేలు జరుగుతుంది. మరి ఎన్నికైన ప్రతినిధులకు కూడా ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ప్రజాసేవ చేసుకో చేయడానికి కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం కానీ ప్రజా ప్రతినిధులకు మంచి అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో మరి ప్రధానమంత్రి యొక్క ఒకే దేశం ఒకే ఎన్నికను తీసుకురావడం జరిగింది. దీనికోసం ప్రజలలో మద్దతు కావాలని ప్రజా మద్దతు కోరి ప్రజా అభిప్రాయాలు కూడా సేకరణ చేయాలనే ఒక ఉద్దేశంతో మరి మేమంతటా కూడా ఈ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క ఐదు పది రోజుల్లో మెదక్లో ఈ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక పైన చాలా భా భారీ బహిరంగ సభ కూడా నిర్వహిస్తామని చెప్తూ, మరి ఈరోజు ఒకటేసారి ఎన్నికలు అయినట్టయితే దేశ ఆర్థిక అభివృ అభివృద్ధి దేశం అభివృద్ధి చెందుతుంది మరియు ఖర్చు తగ్గుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. వచ్చేసరికి కూడా నిన్ననే ఒక వార్త మాకు అందింది ఏంటిదంటే, వచ్చే ఎన్నికలలో పార్లమెంటు అసెంబ్లీ ఒకటేసారి తెలంగాణలో కలిపి పెట్టినట్టయితే చాలా ఖర్చు తగ్గుతుంది, చాలా టైం కూడా సేవ్ అవుతుంది అనే ఉద్దేశంతో మరి నరేంద్ర మోడీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు దేశంలో ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టిండు. ఏది కూడా ఏ కార్యక్రమం కూడా కాలేదు అనుకుంటా ప్రతిదీ కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఇది కూడా విజయవంతం కావాలి, ఒకే దేశంలో ఒకటేసారి ఎన్నికలు జరగాలని చెప్పడం జరుగుతుంది.